पूरा इमलीबन बस डिपो पूरा जाम है, फुल आखिरी पानी है, आने वाले नको पूरा जाम है, पूरा आखिरी ट्रैफिक जाम है। हम तो नहीं देखे अभी तक, दो दो साल से तो देख रहे, पूरा पूरा आखिरी जाम है, फिल वक्त आने वाले नको।
बहुत परेशानी हो रही, पूरा पानी पानी हो गया है, बहुत परेशानी है अपने को। इधर पानी क्या है, रोड के ऊपर भी पानी, इधर भी पानी, बहुत ज़्यादा परेशानी हो रही। तो कैसे जाएंगे ये देखना, प्रशासन को देखना पड़ता है इस चीज़ को। तो इतना थोड़ा प्रशासन को ध्यान रखना चाहिए। बस बस स्टैंड के अंदर इतनी प्रॉब्लम है, टच करना चाहेंगे, बहुत परेशानी है अभी। पूरे यहाँ पानी पानी है, बाहर भी ऑटो से उतरे, बहुत ऑटो वाले भी डबल पैसे मांग चार्ज कर रहे हैं, परेशानी बहुत ज़्यादा है। उसका थोड़ा प्रशासन को ख्याल रखना और थोड़ा परेशानी है तो उसके लिए सोचना गवर्नमेंट को।
ట్వెల్వ్ థర్టీకి బస్సు ఉండేది, ఇప్పుడు దాకా సర్వీస్ not available అనే వస్తుంది. కం హెల్ప్ లైన్కి చేస్తే కూడా వాళ్ళ నుంచి ఏం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వెళ్తుంది ఏమనేది చెప్పట్లేదు. వేరే బస్సులు ఉన్నాయంటే కూడా ఏ రీరౌట్ చేసుకుని వెళ్ళిపోతున్నాయి, ఏం చెప్పట్లేదు. హెల్ప్ లైన్కి మళ్ళీ ఒక లిటరల్లీ ఫోర్ టైమ్స్ కాల్ చేస్తే ఫోర్త్ టైం ఏమో ఈమె ఒక ఈమెయిల్ ఇచ్చి రీఫండ్కి ఈమెయిల్ పెట్టుకోండి అంటే ఇప్పుడు నేను అరౌండ్ టూ అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఇప్పుడు కర్నూలుకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఆ బస్సు ఒకటే ఉంది, ఆ బస్సులో వెళ్ళాలి నేను, ఎక్స్ట్రా పే చేసుకోవాలి. అర్థమవుతుంది సిచ్యువేషన్ అంతా బాగాలేదని చెప్పి, బట్ ఇప్పుడు ఆల్రెడీ బుక్ చేసుకున్నారు, ఇప్పుడు మిడ్ నైట్ కదా, ఇప్పటికిప్పుడు ఎక్కడ ఎటన్నా వెళ్తారు, అంతే అండి.
మరి ఎప్పుడు వెళ్తుంది అంటారు బస్సు?
ఎప్పుడు వెళ్తా ఏం చెప్పట్లేదు, ప్రాపర్ రెస్పాన్స్ లేదు. అర్థమవుతుంది ఇప్పుడు బయటికి వెళ్తుంది అంటే బయట ఉండ ఇప్పుడు వేరే బయట నుంచి వచ్చేవి బయట నుంచే వెళ్ళిపోతున్నాయి అన్నట్టు చెప్తున్నారు. ఈ నేను ఉండే బస్సు ఇప్పుడు లోపల డిపోలోనే ఉందంట, డిపోలో బయటికి పంపించకున్నారు కాబట్టి ఇప్పుడు ఎటు కదలట్లేదు. ఇప్పుడు ఏమైందంటే అదొక్క బస్సు ఉంది కర్నూలుకి, జనరల్ బస్సు. నేను ఇప్పుడు దాంట్లో ఎక్స్ట్రా పే చేసుకొని ఆ బస్సు పోయింది అనుకొని నేను ఇప్పుడు దాంట్లో వెళ్ళాలి.
సో ఇట్లా మూసీ నది బాగా ఉప్పొంగుతూ లోతట్టు దాని పరిసర ప్రాంతాలన్నీ కూడా నీళ్ళు వచ్చేసి జనాలందరూ చిక్కపోయారని చెప్పి మెసేజ్ రాగానే మా రెస్పెక్టెడ్ డీజీ ఫైర్ సర్వీస్ గారు నాగిరెడ్డి సారు ఇమ్మీడియట్గా నాకు కాల్ చేసి ఆ ప్రాంతానికి, ఆ లోతట్టు ప్రాంతంలో జనాలు చిక్కుకున్నట్టు ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి సేవ్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మా ఎస్డిఆర్ఎఫ్ టీం ఇప్పుడు ఈ డ్రెస్సులలో చూడండి, ఆ ఎస్డిఆర్ఎఫ్ టీంని మా బోటు, తర్వాత ఇక్కడ మలక్పేట నుంచి ఫైర్ వెహికల్, తర్వాత నేను డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అందరం కూడా స్పాట్కి రావడం జరిగింది. సో అటు చాదర్ఘట్టు లోతట్టు ప్రాంతంలో అలా ఒక చిక్కుకున్నటువంటి ఒక బిల్డింగ్లో చిక్కుకున్న కొన్ని ఓల్డ్ మలక్పేట శంకర్ నగర్ అంటారు దాన్ని, అందులో చిక్కుకున్న ఒక ఎనిమిది మందిని మా ఫైరు, ఎస్డిఆర్ఎఫ్ అండ్ డిఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా పోయి వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి చాలామందిని కూడా వెకేట్ చేయడం జరిగింది.